హలో అండి, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నా స్టైల్లో పాలకూర పప్పు ఏ విధంగా చేయాలి అనేది వీడియో అయితే చూపిస్తున్నా. నా చిన్న సీక్రెట్ టిప్పు మెయింటైన్ చేయడం వల్ల పాలకూర పప్పు అనేది చాలా చాలా రుచిగా అయితే ఉంటుంది. నిజంగా నేను చెప్పడం కాదు, మీరు కూడా ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేయండి, ఓకేనా? ట్రై చేసి పాలకూర పప్పు నేను చేసిన సీక్రెట్ టిప్తో మీరు కూడా చేస్తే టేస్ట్ ఎలా వచ్చింది అనేది ఒక చిన్న కామెంట్ అయితే పెట్టండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ప్లీజ్ తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా? ఫస్ట్ అయితే ఇక్కడ నేను 3-4 పాలకూర కట్టలు అయితే తీసుకున్న తర్వాత వీటిని చిన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో అయితే కొద్దిగా వాటర్ పోసుకొని పాలకూరను శుభ్రంగా అయితే కడుక్కోవాలి. ఇంకా కడుక్కున్న తర్వాత నేనైతే ఇక్కడ డైరెక్ట్గా పప్పు కుక్కర్లోనే వేసుకుంటున్నా. అంటే మనము ఏ దేంట్లో అయితే చేస్తామో అందులో అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ కుక్కర్లో అయితే చేసుకుంటున్నా పాలకూర పప్పు. ఇంకా కుక్కర్లో అయితే వేసుకోవాలి. పాలకూరను శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలి. ఇంకా అంతేకాకుండా నేను చెప్పినట్లు మాత్రము వీడియో చూసి పాలకూర పప్పు చేసిండ్రు అనుకోండి, ఇంకా టేస్ట్ అయితే అద్భుతంగా అయితే ఉంటుందండి. ఎప్పుడైనా పాలకూర పప్పు ఇదే విధంగా అయితే చేస్తారు, ఓకేనండి. ఇంకా ఈ పాలకూర అదైతే మొత్తం అయితే కడుక్కొని కుక్కర్లో అయితే వేసుకున్నా. తర్వాత ఒక 2-3 ఉల్లిగడ్డలు అయితే పెద్ద సైజుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. తర్వాత ఒక 4-5 పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవాలి. ఇక్కడ నావి బాగా కారం ఉంటాయి కాబట్టి 4-5 మాత్రమే తీసుకున్నా. తర్వాత ఒక 2 టమాటాలు అయితే పెద్ద ముక్కలు అయితే కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. తర్వాత ఒక సగం టీ స్పూను పసుపు అయితే వేసుకోవాలి. తర్వాత కొద్దిగా చింతపండు అయితే వేసుకోవాలి. మీకు పులుపు ఎంతైతే తింటారో అంత చింతపండు అయితే వేసుకోవాలి. తర్వాత ఇక్కడ కందిపప్పు అయితే వేసుకుంటున్నా. నేను 2 చిన్న మూతతోటి అయితే 2 పావులు అయితే పోసుకుంటున్నా. అంటే పాలకూరకు సరిపడినంత పప్పు అయితే వేసుకోవాలి. ఇంకా తర్వాత ఇదేనండి నా సీక్రెట్ టిప్. ఏంటిది అంటే కొత్తిమీర అయితే వేసుకుంటున్నా. కొత్తిమీర వేసుకోవడం వల్ల ఈ పాలకూర పప్పు అనేది చాలా చాలా టేస్ట్ అయితే ఉంటుంది. ఇంకా తర్వాత ఇంక ఇప్పుడు మూత అయితే పెట్టుకుంటున్నా. ఒక చెంబు నీళ్లు పోసుకొని కుక్కర్ మూత పెట్టుకొని పొయ్యి మీద అయితే ఒక 5 విజిల్స్ వచ్చే వరకు అయితే ఉడికించుకోవాలి. తర్వాత 5 విజిల్స్ తర్వాత నేను కిందికి అయితే దింపుకున్న ఆవిరి మొత్తం పోయిన తర్వాత చూసిండ్రా ఇంకా పప్పు అయితే మంచిగా అయితే ఉడికిపోయింది. నేను పప్పు గుత్తోటైతే రుబ్బుకున్నా. మరీ మెత్తగా అయితే నేను ఏం రుబ్బనండి. ఆకుకూరలు కానీ వెజిటేబుల్స్ కానీ పప్పులో వేసినప్పుడు నేను అస్సలు మెత్తగా అయితే అస్సలు రుబ్బను. కొంచెం మామూలుగా లైట్గా అయితే రుబ్బుతా నేను. అట్లానే నేను మెత్తగా అయితే ఏం రుబ్బను.
ఇంకా తర్వాత ఫైనల్గా అయితే పోపు అయితే పెట్టుకోవాలి. ఇంతేనండి, నా స్టైల్లో పాలకూర పప్పు ఏ విధంగా చేయాలి అనేది వీడియో అయితే చూసిండ్రు కదా. మీరు కూడా ఈ వీడియో చూసి తప్పకుండా అయితే ట్రై చేయండి. ఈ చిన్న సీక్రెట్ టిప్ మెయింటైన్ చేయడం వల్ల పాలకూర పప్పు అనేది మరింత రుచి అయితే వస్తుందండి. నేను చెప్పడం కాదు, మీరు కూడా తప్పకుండా ఈ వీడియో చూసి ట్రై చేసిండ్రు అనుకోండి, పాలకూర పప్పు అయితే చాలా చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. నిజంగా నేను చెప్పడం కాదు, ఒకసారి తప్పకుండా అయితే ట్రై చేయండి. ఓకేనండి, వీడియో నచ్చితే చిన్న లైక్ ఇవ్వండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే షేర్ చేయండి. ఓకేనా, బాయ్.